హృదయపూర్వక నమస్కారం. రేపు నాలుగవ తారీఖున నాయుడుపేటలో సిద్ధం మహాసభ ముగించుకున్న తర్వాత అక్కడ బయలుదేరి సాయంకాలం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ప్రవేశించడం జరుగుతుంది. నాలుగవ తారీఖు రాత్రి, ఐదవ తారీఖు అంతా కూడా ఆయన ప్రిపరేషన్లో ఉంటారు. అంటే గత ఒక నాలుగు రోజులకి ఒకసారి మొత్తం ఆ నాలుగు రోజులు జరిగినటువంటి సం మీటింగులకు సంబంధించి సమీక్ష, రాబోయేటటువంటి నాలుగు రోజులు ఏ రకంగా మీటింగ్స్, స్పందన, ఆ యొక్క సమీక్ష, అంటే నాలుగు రోజులకు ఒకసారి ఈ సమీక్షా సమావేశాలు జరుగుతాయి. అందువల్ల ఐదవ తారీఖు పూర్తిగా ఎక్కడా పబ్లిక్ మీటింగ్ లేకుండా సమీక్షలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆరవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఉదయం తొమ్మిది ముప్పై నుంచి, అంటే సాధారణంగా జరిగేదానికన్నా భిన్నంగా ఇప్పటి వరకు కూడా మీటింగ్స్ ఎక్కడెక్కడైతే పెట్టామో ఆ మీటింగ్స్ అన్నీ కూడా ఒక ఇంటరాక్టివ్ సెషన్ అన్నటువంటిది ఉండేది. అంటే ఎవరైతే ప్రశ్నలు అడగాలనుకుంటారో వాళ్ళు ప్రశ్నలు అడిగేవాళ్ళు, దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జవాబు చెప్పేవారు. కానీ నెల్లూరులో దానికి కొంచెం భిన్నంగా ఎవరైతే సీఎం గారిని కలవాలనుకుంటున్నారో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక పది మందిని, మొత్తం ఏడు నియోజకవర్గాల నుంచి ఒక డెబ్భై మందిని కలిపేటటువంటి ప్రయత్నం చేసే చేస్తూ ఉన్నాం. ఏడు ప్లస్ ఒకటి సర్వేపల్లి నియోజకవర్గం కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న గారి గో నియోజకవర్గం కూడా దీనిలో కలపడం జరిగింది. ఈ ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఉదయం తొమ్మిది ముప్పై గంటలకి బ్రేక్ఫాస్ట్ లొకేషన్లో కొంతమందిని, అక్కడి నుంచి బయలుదేరి లంచ్ పాయింట్కి చేరుకునేటప్పుడు ఆ మధ్యలో ఎక్కడైతే ఏ ఏ ఊర్లు వస్తున్నాయో, గ్రామాలు వస్తున్నాయో ఆ గ్రామాల్లో అంతా కూడా ఆ భారీ ఎత్తున రిసెప్షన్ అన్నటువంటిది ఆయనకి స్వాగతం పలుకుతారు. ఆ స్వాగతం పాయింట్స్లో ఆయన దిగి వాళ్ళని విష్ చేయడం కూడా జరుగుతుంది. అక్కడ హారతులు ఇవ్వడం ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తర్వాత లంచ్ పాయింట్లో రెండు గంటలకి కొంతమందిని కల్పించడం జరుగుతుంది. అక్కడక్కడ ఆయా నియోజకవర్గాల్లో దగ్గరుండే వాళ్ళందరినీ కొంతమంది బ్రేక్ బ్రేక్ఫాస్ట్ పాయింట్లో, కొంతమందిని లంచ్ పాయింట్స్లో, అలా మొత్తం ఒక డెబ్భై ఎనభై మందిని కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత లంచ్ పాయింట్ అయిన తర్వాత నేరుగా ఆ పబ్లిక్ మీటింగ్ అంటే సిద్ధం మహాసభ జరిగేటటువంటి ప్రాంతం, అది కావలి అవుట్స్కట్స్లో వస్తుంది, వెంగయ్యపాళెం వెంగయ్య గారి పాళెం దగ్గర. మొత్తం సిద్ధం మహాసభకి గతంలో మనం బాపట్లలో బా మనం అద్దంకి అద్దంకి నియోజకవర్గంలో సిద్ధం మహాసభలు నిర్వహించుకున్నాం. మొత్తం నాలుగు మహాసభలు అయిన తర్వాత ఆ మహాసభల తర్వాత ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో అయితే సిద్ధం మహాసభలు జరిగాయో ఆ జిల్లాలు కాకుండా మిగతా జిల్లాల్లో అన్నిటిల్లో కూడా సిద్ధం మహాసభలు నిర్వహించుకోవాలన్నటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా నెల్లూరు జిల్లాలో గతంలో సిద్ధం మహాసభ జరపలేదు కాబట్టి కావలి సెంట్రల్ పాయింట్ కింద అన్ని నియోజకవర్గాలకి సెంటర్ అవుతుంది కాబట్టి ఆ సెంటర్ పాయింట్ని ఎన్నుకోవడం జరిగింది. అక్కడ సెంటర్ పాయింట్కి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ సెంటర్ పాయింట్కి విచ్చేసి నాలుగు గంటలకంతా ఆయన రావడం జరుగుతుంది. నాలుగు నుంచి ఆరు దాకా అంటే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ప్రసంగిస్తారు. ఆరు గంటలకి సభ ముగుస్తుంది. ఆరు గంటల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బయలుదేరి కందుకూరు చేరుకుంటారు. కందుకూరులో రాత్రి బస చేయడం జరుగుతుంది. నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు మా యొక్క గౌరవ శాసనసభ్యులు, సమన్వయకర్తలు సభను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. ఐదు గంటలకి ముఖ్యమంత్రి గారు ప్రసంగిస్తారు. సిద్ధం మహాసభలకి ఉన్నటువంటి స్పందన చాలా అద్భుతంగా ఉంది. ఆ గౌరవ మేము సిద్ధం మహాసభలకి ఈ యొక్క ఎనిమిది నియోజకవర్గాల నుంచి ఇంచుమించుగా లక్షకు పై చిలుకు, లక్షకు ఎటువంటి పరిస్థితుల్లో తగ్గరని అంచనా వేస్తున్నాం. ఎందుకనంటే స్పందన ఆ రకంగా ఉంది. గ్రామాల నుంచి గ్రామాల నుంచి మాకు మేము మేము వస్తాం మేము వస్తామనని మా మా గ్రామం నుంచి ఇంతమందిని తీసుకొస్తామని అన్నటువంటి స్పందన కనపడతా ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో లక్షకు తగ్గకుండా వస్తారనని మేము ఆశిస్తా ఉన్నాం.
ఈ యొక్క సిద్ధం మహాసభలన్నీ కూడా చాలా చాలా విజయవంతంగా ప్రజలు ఆయన ఇచ్చేటటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చేటటువంటి సందేశాన్ని వినేదానికి వస్తూ ఉన్నారు. ఆ ఆ రోజు రాత్రి కందుకూరులో బస చేసిన తర్వాత ఆరో తారీఖు అక్కడి నుంచి బయలుదేరి ఆయన ప్రకాశం జిల్లాలో ఎంటర్ కావడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది సీఎం గారి ప్రోగ్రాం సిద్ధం మహాసభల గురించి. మీరు మీరు ఏదైనా సందేహాలుంటే, ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
సార్, నిన్న కేంద్ర ఎన్నికల సంఘం కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరూ కూడా బదిలీ వేటేసింది. అందుకు ప్రధానంగా ఆయా ప్రాంతాల్లో శాంతి భద్రత సమస్యలు ఉత్పన్నమైన కారణంగానే బదిలీ వేసినట్టు సమాచారం ఉంది. మరి అలాంటి అధికారుల యొక్క వైఖరి మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఉదాహరణకు నెల్లూరు తీసుకుందాం. శాంతి భద్రతల సమస్య ఏముంది? తిరుపతిలో శాంతి భద్రతల సమస్య ఎక్కడుంది? చిత్తూరులో ఎక్కడుంది? గుంటూరులో ఎక్కడుంది? శాంతి భద్రతల సమస్య అని మీరు ఎలా చెప్తున్నారు? ఎక్కడైనా శాంతి భద్రతల సమస్య వచ్చింది, ఉత్పన్నమైంది, ఏదన్నా అవాంఛితమైనటువంటి సంఘటనలు జరిగాయని మీరు ఏదన్నా అనుకుంటున్నారా?
మేము అనుకోవడం కాదు సార్, అంటే కేంద్ర ఎన్నికల ఆ హత్యలు జరిగి శాంతి భద్రత సమస్య డెవలప్ అయిన కారణంగానే.
ఎక్కడ ఈ ఈ ఎక్కడ హత్యలు జరిగాయి మీరే చెప్పండి. ఆరోపణ చేయడం కాదు కదా, విలేకరణ తర్వాత మీరు ప్రశ్నించే ముందు ఆధారాలతో కూడా ప్రశ్నించాలి. ఎక్కడ హత్యలు జరిగాయి? ఎవరు మీరు ఒకసారి ఎవరు అడిగింది?
Sir, Ramesh Babu, C V R news sir.
ఎక్కడ జరిగాయి రమేష్ బాబు?
Sir, ఇప్పుడు గుంటూరు ప్రాంతంలో జరిగిన ఇష్యూస్
ఎక్కడ? గుంటూరు స్పెసిఫిక్గా చెప్పు, నాకు తెలియకుండా ఎక్కడ జరిగింది చెప్పు.
అంటే ఎన్నికల సంఘం దాన్ని పర్యవేక్షించిన తర్వాతే కదా సార్.
నువ్వు రమేష్ బాబు నువ్వు అడిగిన దానికి స్ట్రైట్గా చెప్పుమా. నువ్వు ఎక్కడ హత్య జరిగింది? నువ్వు చెప్తున్నావు కదా హత్య జరిగిందనని. ఎవరు హత్య కాబడ్డారు? ఎవరు హత్య చేశారు? ఎక్కడ శాంతి భద్రతలకు భంగం కలిగాయి?
అంటే కేవలం శాంతి భద్రత సమస్య డెవలప్ అయిన కారణంగానే కదా సార్ వాళ్ళందరినీ బదిలీ చేసింది.
ఏంది ఎక్కడ శాంతి భద్రతలు అన్నవి ఎక్కడ భంగం కలిగాయి? ఒక ఇన్సిడెంట్ చెప్పు.
అంటే మొన్న ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రామ్ జరిగినప్పుడు
నేను నువ్వు కానీ చెప్పకుండా ఉంటే నేను సివి రావు గారిని అడుగుతా. నేను మీ విలే మీ విలేకరు ఇలా అన్నారు, రావు రావు గారు, విశ్వేశ్వరరావు గారు, మీరు ఏం దీని గురించి మీరు ఏం చెప్తారని నేను అడగాల్సి వస్తుంది.
ఓకే సార్.
Next. Okay, right, thank you, thank you.
Please subscribe dot news.